బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
ఈ దినం మనం బ్రతికి ఉన్నామంటే మనం నీతిమంతులమని, భక్తి కలిగిన వారమని, లేక ప్రార్థనా పరులమని, మంచి వారమని మనం బ్రతికి ఉండలేదు. ఎందుకు బ్రతికి ఉన్నాం? దేవుని యొక్క కృప వలన, ఆయన దయ వలన మాత్రమే మనమందరం బ్రతికి ఉన్నామని దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసి ఉన్నది. దేవుడు మనల్ని భూమి మీదకి పంపించినటువంటి కాలాన్ని దేవుడు ఏమని పోల్చాడంటే సంతకొచ్చిన వారితో పోలుస్తూ ఉన్నాడు ఆయన. మనం ఎక్కడికి వచ్చామంట? సంతకు వచ్చామంట. అలాగే లోకం అనేటువంటి సంతకు దేవుడు మనల్ని పంపించాడు. ఈ సంతలో మన పని మనం చేసుకొని మరలా తండ్రి ఇంటికి వెళ్ళవలసి ఉన్నది. ఆ తండ్రి ఇంటికి వెళ్ళడానికి ఇక్కడ మనం సిద్ధపడవలసి ఉన్నది. ఇక్కడ మనం సిద్ధపడడానికే దేవుడు భూమి మీదకి కూడా దిగి వచ్చాడు. దేవుడిచ్చినటువంటి ఆ రాజ్యానికి మనం వెళ్ళడానికి అది శాశ్వతమైన రాజ్యం. అది భూమి వలె భూమి మీద బ్రతుకుతున్నటువంటి మన జీవితాలకు దేవుడు మీరు సంతకొచ్చారని ఎలా చెప్తూ ఉన్నారో, కొంతకాలం అని చెప్తూ ఉన్నాడో, అశాశ్వతం అని చెప్తూ ఉన్నాడో, నీటి మీద బుడగ వంటిది మీ జీవితం అని చెప్తూ ఉన్నాడో, గడ్డి వంటిదని చెప్తూ ఉన్నాడు, ఆవిరి వంటిదని చెప్తూ ఉన్నాడు. ఇలాంటి జీవితం పరలోకంలో ఉండదు. అది శాశ్వతమైనది. నరకము కూడా శాశ్వతమైనది. నరకములో ఉన్న శాశ్వతంగా కాలుతూనే ఉండాలి. పరలోకంలో ఉన్న శాశ్వతంగా సంతోషంగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉండాలి. కానీ ఆ శాశ్వతమైనది, అల్పమైనది ఏది అని అంటే భూమి మీద ఉన్నటువంటి కాలమే. అది ఇరవై సంవత్సరాల, ముప్పై, నలభై, యాభై, లేక మహా అంటే వంద సంవత్సరాలైనా సరే తప్పకుండా ఏం కావాలి? మనం మరణించవలసి ఉన్నది. అది కంపల్సరీ. అయితే దేవుడు సెలవిచ్చినటువంటి మాట ప్రకారం భూమి మీద ఉండగానే దేవుని యొక్క రాజ్యానికి మనం సిద్ధపడాలని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దీనికి మనల్ని మనం కంట్రోల్ చేసుకోవాలి, మనల్ని మనం సిద్ధపరచుకోవాలి, మనల్ని మనం సరి చేసుకోవాలి. మనము దేవుని వైపు తల వంచుతున్నామా, అపవాది వైపు తల వంచుతున్నామా అని మనం సిద్ధపడవలసి ఉన్నది. మనల్ని మనం పరీక్ష చేసుకోవాల్సి ఉన్నది. కాబట్టి దేవుని రాజ్యము చేర్చేటువంటి అర్పణలైనటువంటి మన శరీరాన్ని సజీవ యాగముగాను, మన హృదయాన్ని, మన జిహ్వా ఫలమును దేవునికి అర్పణగాను ఇస్తూ, దేవుడే తను తాను మన కోసం శిలువ మీద మరణించి మనల్ని పరలోక రాజ్యానికి వారసులుగా చేయుటకు ఆయన చేసినటువంటి ఈ గొప్ప బలియాగమును బట్టి మనల్ని మనము దేవునికి సమర్పించుకొని పరలోక రాజ్యానికి వారసులం అవ్వాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని మాటకు తలవంచి దేవుని నుండి అధికమైన దీవెనలు, ఆశీర్వాదములు మనం అనుభవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్.